ఈరోజు మనం సయాటికా నొప్పి యొక్క లక్షణాలు మరియు సర్జరీ లేకుండా ఈ సయాటికా నొప్పిని ఎలా తగ్గించుకోవచ్చు, అదేవిధంగా సర్జరీ అనేది ఎప్పుడు అవసరమో అనేది కూడా తెలుసుకుందాం. నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, ayurvedic general physician, Khammam. ఈ సయాటికా పేషెంట్స్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే నడుములో నొప్పి, నడుము నుంచి పిరుదుల్లోకి, తొడల్లోకి, పిక్కల్లోకి, అలా పాదాల వరకు ఈ పెయిన్ అనేది మనకు రేడియేట్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా కాళ్ళలో తిమ్మిర్లు అనిపించడం, మొద్దుబారినట్లు అనిపించడం, ఎక్కువ దూరం నడవలేకపోతాం, సూదులతో గుచ్చినట్లు అనిపించడం, కాలంతా స్టిఫ్నెస్గా అనిపించడం, ఇలాంటి లక్షణాలు ఈ సయాటికా నొప్పికి గురైన పేషెంట్స్లో మనం చూస్తుంటాం. అందరిలోనూ పైనుంచి కింద వరకు లాగాలని ఏం లేదు. ఎర్లీ స్టేజ్లో అంటే స్టార్టింగ్ స్టేజ్లో బ్యాక్లో మాత్రమే మనకు పెయిన్ అనేది ఉంటుంది. మెల్లిమెల్లిగా stage progress, stage 1, stage 2 అలా ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ కాలి వరకు లాగే అవకాశం ఉంటుంది. WHO guidelines ప్రకారం only 5% of back pain require surgery, అంటే 100లో 5 మందికి మాత్రమే సర్జరీ అవసరం. మిగిలిన 95 మందికి నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ఈ ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్ ద్వారా మీ సయాటికా నొప్పిని తగ్గించుకోవచ్చు. సర్జరీ అనేది ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు అనేది చాలా స్పెసిఫిక్గా పాయింట్స్ ఉంటాయి. రెడ్ ఫ్లాగ్ సైన్స్ కానీ వార్నింగ్ సైన్స్ కానీ కనిపించినప్పుడు మాత్రమే సర్జరీకి వెళ్ళాలి అనేది సర్జికల్ టెక్స్ట్లో చెప్తుంటారు, సర్జన్స్ అనేది చెప్తుంటారు. ఈ రెడ్ ఫ్లాగ్ సైన్స్ కానీ ఈ వార్నింగ్ సైన్స్ అంటే ఏమిటంటే, యూరిన్ అనేది మనకు తెలియకుండా జారిపోవడం, లేదా యూరిన్ ఆగిపోవడం, లేదా మోషన్ అనేది మనకు తెలియకుండా జారిపోవడం లేదా ఆగిపోవడం, వీటిని మనం యూరిన్ ఇన్కాంటినెన్స్ అంటాము. అదేవిధంగా మోషన్ ఇన్కాంటినెన్స్ అంటాము. అదేవిధంగా బలం తగ్గినట్లు అనిపించడం, టీబీ లాంటి కండిషన్స్ కానీ, HIV లాంటి కండిషన్స్ కానీ, క్యాన్సర్ లాంటి కండిషన్స్ కానీ, ఫీవర్ కానీ, చిల్స్ కానీ, ఇలాంటి కండిషన్స్లో మాత్రమే మనం సర్జరీకి అనేది వెళ్ళాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక్కసారి కనుక మనకు నడుములో డిస్క్ సమస్య వచ్చిందంటే ఫ్యూచర్లో మెడ దగ్గర కూడా డిస్క్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక్కసారి కనుక మనకు మెడలో డిస్క్ సమస్య వచ్చినట్లయితే కనుక ఫ్యూచర్లో మనకు నడుములో కూడా డిస్క్ సమస్య వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సర్జరీ అంటే ప్రతిసారి చేయించుకునేంత ఈజీ ప్రొసీజర్ కాదు. అదేవిధంగా ఏ సర్జరీ అయినప్పటికీ ఎంతో కొంత కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ డిస్క్ సమస్యలతో బాధపడుతున్నారో, స్టేజ్ 1, స్టేజ్ 2లో ఎవరైతే ఉంటారో, ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్ ద్వారా మీ సయాటికా నొప్పిని తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ కనీసం 6 నెలల నుంచి సంవత్సరం పాటు మీరు ట్రై చేసినప్పటికీ అనుకున్నంత మార్పు లేనప్పుడు, అదేవిధంగా ఈ రెడ్ ఫ్లాగ్ సైన్స్ కానీ ఈ వార్నింగ్ సైన్స్ కనిపించినప్పుడు మాత్రం మనం సర్జరీకి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. Thank you all.